హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మళ్ళీ బుక్కు పెన్ను ముందు పట్టుకొని ముందుకు వచ్చింది, మేము ఏం వీడియో షేర్ చేస్తుంది అని చెప్పి నన్ను అనుకోకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మనం చెప్పుకోబోయే క్లాస్ ఏంటంటే మన ఈ 30 డేస్ ట్యుటోరియల్లో 20th అండి. ఈరోజు 20 రోజు క్లాస్ అనేది మీకు రెగ్యులర్గా వచ్చిన దానికంటే ఒక 2-3 డేస్ మధ్యలో కొంచెం బిజీగా ఉండి నేను వీడియోని అయితే పోస్ట్ చేయలేకపోయినానండి. ఈ రోజు నుంచి మళ్ళీ కంటిన్యూ అయితే వస్తూనే ఉంటాయి. అయితే ఏంటంటే ఈరోజు 20 రోజు మనకి క్లాస్ అనేది 20th. ఈ క్లాస్ రోజు మనకి ఏంటి అనేది మీకు ఇంతకుముందు బ్లౌజ్కి మనకు ఆదికి బ్లౌజ్ ఇచ్చినప్పుడు దాంతోపాటు టేప్ యూజ్ లేకుండా ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది ఒక వీడియో వచ్చింది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు మనకు బ్లౌజ్ పైన మనం టేపుతో ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి అనేది ఒక వీడియో వచ్చింది. బ్లౌజ్ మనకు ఆదికి బ్లౌజ్ ఏమి ఇవ్వలేదు, ఇవ్వనప్పుడు మనకి బాడీ పైన మెజర్మెంట్ ఎలా తీసుకోవాలనేది కూడా నేను వీడియోలో క్లియర్గా పోస్ట్ చేసినానండి. ఇప్పుడు నేను ఇంతకు ముందు వీడియోలో కూడా మీకు ఒకటి మనకి టేపుతో యూజ్ లేకుండా బ్లౌజ్ మనం డ్రెస్ మెజర్మెంట్ పంజాబీ డ్రెస్ ఇస్తారు కదా, టాప్ అనేది మనకు క్లాత్ పైన లైనింగ్ మనకి ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఆ ఫ్యాబ్రిక్ని ఏ రకంగా కటింగ్ చేసుకోవాలి, యాజ్ టీజ్గా మనకు ఇచ్చిన డ్రెస్ ప్రకారంగా మనం ఏ రకంగా కటింగ్ చేసుకోవాలనేది క్లియర్గా పోస్ట్ చేసినాను కదండి. ఆ వీడియో మీకు ఎంతమందికి యూజ్ అవుతుంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియో కూడా మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే నేను ఇప్పుడు ఈ వీడియోలో ఈ డ్రెస్ ప్రకారం, ఇప్పుడు నాకైతే ఇది డ్రెస్ ఆదికి ఇచ్చారు అనుకోండి, ఈ డ్రెస్ ప్రకారంగా నేను ఈ డ్రెస్ని బట్టి మనం టేపుతో ఎలా కొలతలు తీసుకోవాలి. ఈ టేపుతో అంటే మనకి డ్రెస్ కాకుండా మనకి మెజర్మెంట్ అనేది మనం బుక్లో రాసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ రాసి పెట్టిన మెజర్మెంట్ అనేది ఎప్పటికి ఉంటుంది. డ్రెస్ అనేది మనకి ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ మెజర్మెంట్ అనేది మన దగ్గర ఉంటుంది. కాబట్టి దీనికి ఏమేమి కొలతలు డ్రెస్ దగ్గర తీసుకోవాలి అనేది వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రెస్కి కావాల్సిన కొలతలు ఏంటనేది మనం ఫస్ట్ రాసుకుందామండి. ఫస్ట్ సేమ్ యాజ్ బ్లౌజ్ లాగానే పైన డ్రెస్ అని రాసుకోండి. డ్రెస్ మెజర్మెంట్ డ్రెస్ అని రాసుకోండి. పంజాబీ డ్రెస్ అని కూడా రాసుకున్నా సరే ఇలా రాసి పెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తీసుకోవాల్సిన మెజర్మెంట్ షోల్డర్ అండి. షోల్డర్ తర్వాత చెస్ట్ సేమ్ యాజ్ టీజ్గా చెస్ట్ లూజు, అప్పర్ చెస్ట్ అన్నట్టు పైన అప్పర్ చెస్ట్, మళ్ళీ మిడిల్ చెస్ట్, మిడిల్ మనకు వేస్ట్ లూజు, వేస్ట్ లూజ్ అనేది కంపల్సరీ అండి. తర్వాత హిప్లో మనకి స్కర్ట్స్ దగ్గర ఎంత విడ్త్ కావాలి అనేది Skirts loose. Next hip loose, hip loose. Next skirts length. Next <coughs> sleeves అండి. స్లీవ్స్ దీంట్లోనే లెంత్ వస్తుంది, length, arm round, next hand loose. ఓకేనా? ఇక్కడ మనం కింద క్లియర్గా రాసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ నెక్, ఫ్రంట్ నెక్, అలానే సేమ్ యాస్టీస్గా బ్యాక్ నెక్. ఇంకొకటి డ్రెస్ లెంత్. ఇలా ఈ కొలతలు అనేటివి మనకు కరెక్ట్గా రావాలండి. కొన్నిసార్లు ఇప్పుడు మనకి ఇక్కడ స్కర్ట్స్ కూడా విడ్త్ ఎంత ఉందో అనేది కూడా చూసుకోవాలి. కింద స్కర్ట్స్ దగ్గర స్కర్ట్స్ విడ్త్ అని రాసుకోండి. చూడండి, ఇక్కడ ఇది ఒక్కటి షోల్డర్ మనం ఎందుకంటే కటింగ్ చేసుకుంటప్పుడు తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు మట్టికి తీసుకోవాల్సి అంటే మనకు డ్రెస్కి కావాల్సిన కొలతలు అయితే మాత్రం ఇవి కంపల్సరీ అండి. అంటే ఇప్పుడు సపోజ్కి మనకి డ్రెస్ అనేది ఇవ్వలేదు, ఇవ్వనప్పుడు మనకు బాడీ పైన మెజర్మెంట్ తీసుకోవాలి అంటే ఇవన్నీ ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుందండి. First of all shoulder, chest, waist loose, skirts loose, hip loose, skirts length, sleeves మనకి లెంత్, ఆర్మ్ రౌండ్, అలానే సేమ్ యాస్టీజ్గా హ్యాండ్ లూజు. ఇక్కడ neck, front neck, back neck, dress length, టోటల్గా లెంత్ ఎంత ఉందని తీసుకోవాలి. స్కర్ట్స్ విడ్త్ అనేది కూడా మీకు ఎక్కడ తీసుకోవాలనేది క్లియర్గా చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు మనం ఈ డ్రెస్ తోటి కొలతలు ఏ రకంగా తీసుకోవాలో చూద్దాం. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రెస్ మనకు ఆది బ్లౌజ్ ఆది డ్రెస్ ఏదైతే ఇచ్చిండ్రో ఫస్ట్ మనం ఇలా ఉల్టాగా తీసేసుకోండి. ఉల్టాగా తీసేసుకున్న తర్వాత మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సింది చూడండి, ఇక్కడ షోల్డర్ అనేది ఇప్పుడు మనకు బాడీ పైన తీసుకుంటలేమండి, ఓన్లీ డ్రెస్ మెజర్మెంటే తీసుకుంటున్నాం కాబట్టి దీంట్లో ఏమేమి తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనేది నేను ఒకసారి మార్క్ చేస్తా చూడండి. ఇక్కడ waist loose, sorry upper chest ఇక్కడ చిన్న మార్కింగ్ చేస్తా. తర్వాత వేస్ట్ లూజు ఇది కూడా తెలుసుకోవచ్చు అండి. స్కర్ట్స్ లూజ్ కూడా తెలుసుకోవచ్చు. హిప్ లూజ్ అనేది కొంచెం కష్టం, ఎందుకంటే మనకి హిప్ మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా లేదు.
ఇది ఒకటి. ఇంకోటి ఏంటి, skirts length. Okay, next sleeves, ఇవన్నీ కూడా తీసుకోవచ్చు అండి. ఇది కూడా తీసేసుకోవచ్చు. Neck, front neck, back neck, యాజ్గా డ్రెస్ లెంత్ ఇది కూడా తీసేసుకోవచ్చు. స్కర్ట్స్ విడ్త్ ఇది కూడా తీసుకోవచ్చు అండి. మెయిన్గా కావాల్సిన మనకు అంటే మనం తీసుకోవడానికి వీల్లేని హిప్ లూజు ఒకటి, షోల్డర్ అండి. ఇది కటింగ్ చేసుకునేటప్పుడు నేను మళ్ళీ కటింగ్ సెక్షన్లో మనం ఏ రకంగా కటింగ్ చేసుకుంటే తెలుస్తుంది అనేది నేను మళ్ళీ ఖచ్చితంగా షేర్ చేస్తానండి. ఈ కొలతలు అయితే మీరు కొంచెం స్క్రీన్ షాట్ తీసుకొని పక్కకు పెట్టుకోండి. అంటే ఇట్లా ఈ మెజర్మెంట్స్ అయితే మనకి ఎట్లా తీసుకోవాలి అనేది రాసి పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది అప్పర్ చెస్ట్. అప్పర్ చెస్ట్ అనేది ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి, ఇప్పుడు మనకి ఇది డ్రెస్ ఉంది, డ్రెస్ ఉంది చూడండి. ఇక్కడ డ్రెస్ దగ్గర నుంచి ఇక్కడ కుట్లు అయితే ఎక్కడైతే కనిపిస్తున్నాయో ఇక్కడ సైడ్ ఈ కుట్ల దగ్గర నుంచి ఇక్కడ ఈ చివరి కుట్టు దగ్గర నుంచి యాజ్గా ఇక్కడ చివరి కుట్టు వరకు ఇలా కరెక్ట్గా టేప్ అనేది కరెక్ట్గా పట్టుకోండి. చూడండి ఎంత ఉంది, 16.5 ఉంది. 16.5 అంటే నేను ఒక పైన పార్ట్ మటుకే చూసిన, అంటే ఇంకో సైడ్ చూస్తే అటు కూడా 16.5 వస్తుంది కదా. దీన్ని డబల్ చేసి చూడండి. డబల్ చేస్తే ఇప్పుడు మనం ఇట్లా పట్టుకున్నాం అనుకోండి, అంటే టోటల్ రౌండ్గా మనకి ఎంత లూజ్ ఉందనేది తెలుస్తుంది. 33 ఇంచెస్ వచ్చింది. అప్పర్ చెస్ట్ ఎంత ఇప్పుడు 33 ఇంచెస్. ఇలా ఈ రకంగా మనం రాసుకున్నట్టయితే మనకి మెజర్మెంట్స్ అనేవి బాడీ మనకు బాడీ పైన మెజర్మెంట్ ఇవ్వడానికి వీలు కాని వాళ్ళకి ఇలా డ్రెస్ అనేది కొలతకి ఇస్తే మనమే నార్మల్గా డ్రెస్ వేసి కట్ చేసిన దానికంటే ఇలా కొలతలు తీసుకొని కటింగ్ చేస్తే ఏ చిన్న పాయింట్ కూడా మిస్ కాకుండా ఉంటుందండి. ఇలా నెక్స్ట్ వేస్ట్ లూజు అంటే మనకి ఇక్కడ నడుము లూజ్ దగ్గర ఎంత అయితే ఉంటుందో స్ట్రక్చర్. ఈ డ్రెస్ అయితే కరెక్ట్గా లేదండి, కాకపోతే లూజ్ ఉందని చెప్పి తను లూజ్ కూడా వేసుకుంటుందేమో యాజ్ టీజ్గా అట్లనే నేను మీకు చూపిస్తున్నా. ఇది ఎట్లా ఉందో కొలత అట్లే చూపిస్తానండి మీకు. 15.5 ఉంది. 15.5కి మళ్ళీ సేమ్ దీన్ని డబల్ చేస్తే ఎంత వస్తుంది, 31 ఇంచెస్ వస్తుంది. 31 ఇంచెస్. మళ్ళీ ఇక్కడ స్కర్ట్స్ లూజు, ఈ స్కర్ట్స్ లూజ్ అనేది ఇక్కడ చూసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కరికి మనకి పొట్ట ఎక్కువ ఉండి తక్కువ ఉన్న వాళ్ళకి కూడా కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుందండి. ఇక్కడ లూజ్ అనేది కరెక్ట్గా తీసుకోకపోతే కూడా మనకి ఈ స్కర్ట్స్ దగ్గర పట్టేసినట్టుండి డ్రెస్ అనేది ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ రకంగా మనకి ఈ స్కర్ట్స్ లూజ్ అనేది కూడా కంపల్సరీగా తీసుకోవాలి. ఇక్కడ చివర్ల మనకి క్లాత్ అనేది ఎక్కడైతే ఎడ్జెస్ ఉందో ఇక్కడ సేమ్ యాస్టీస్గా ఇక్కడ స్కర్ట్స్ దగ్గర కుట్టిన దగ్గర కూడా టోటల్గా ఎక్కడైతే కంప్లీట్గా మనకు క్లోజ్ అయిందో అక్కడికి స్టాప్ చేసి చూడాలి. ఈ చివర ఈ చివర పట్టుకొని చూడండి ఎంత 18 ఇంచెస్ వచ్చింది అంటే టోటల్గా ఎంత 36 ఇంచెస్.
అలా చూసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది? 36 inches. Minimum hip loose కూడా 44, 40 అట్లా వస్తుందండి. నేను అనుకుంటున్నా 44 అయి ఉండొచ్చు అని చెప్పేసి, అంటే వాళ్ళ బాడీ స్ట్రక్చర్ని బట్టి ఉంటుందండి. 44, 40 ఉంటుండొచ్చు అంతే, గెస్ మాత్రమే. ఇక్కడ స్కర్ట్స్ లెంత్ ఎట్లా చూసుకోవాలి అనేది ఇక్కడ ఎక్కడైతే మనం స్కర్ట్స్ కుట్టుకున్నామో ఇక్కడ స్కర్ట్స్ దగ్గర నుంచి లెంత్ ఎంత ఉందో చూసుకోండి. ఇటు కాదండి, ఇక్కడ నుంచి ఇటు. ఇక్కడ లెంత్, ఇక్కడ షోల్డర్ దగ్గర మన కుట్టు అవుతుంది కదా, షోల్డర్ ఖర్చు దగ్గర నుంచి ఇలా ఇలా కరెక్ట్గా మనకి తెలియదు ఇది ఎక్కడుందో అసలు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా తెలుస్తుంది అన్నప్పుడు ఇక్కడ స్కర్ట్స్ దగ్గర ఒకటి ఈ స్కేల్ లాంటిది ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని టేప్ అనేది ఇక్కడ నుంచి ఇలా తీసుకురండి. కరెక్ట్గా మనకు కొలత అనేది తెలుస్తుంది. చూడండి, ఈ రకంగా ఇట్లా పట్టుకున్నారు అనుకోండి, ఎంత 18.5 దగ్గర ఆగిపోయింది అంతేనా? 18.5 దగ్గర ఇలా స్కేల్ అనేది ఇలా అడ్డంగా పెట్టుకొని దీనికి మనం పైన టేప్ అనేది కరెక్ట్గా పట్టుకుంటే మనకి లెంత్ ఎంత ఉందనేది తెలుసుకోవడం కొరకు 18 ఇంచెస్ ఉందండి. 18, 8, 18 పావుకు కొంచెం ఎక్కువ ఉంది, నేను 18.5 పెడుతున్నా. ఇక్కడ స్కర్ట్స్ లెంత్ 18.5, ఓకేనా? ఇప్పుడు hands length, arm round, hand loose. Hand length ఎంత ఉందో ఒక్కసారి చూసుకోండి. అంటే డ్రెస్ ఉంది, డ్రెస్ ఇచ్చారు కాబట్టి డ్రెస్కి ఎంత ఉందో అంత పెట్టమన్నారు కాబట్టి హ్యాండ్ లెంత్ ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకోండి. 15 inches hand length, 15 inches. Arm round అంటే ఇంకా టోటల్ రౌండ్ రావాలి కాబట్టి వన్ సైడ్ చూసుకుంటే తెలుస్తుందండి మనకి. ఇక్కడ 7.25 ఇంచులు అంటే మనకి 10, 14.5 వస్తుంది. 14.5 అయితే మనకి ఆర్మ్ రౌండ్ అయితే వస్తుంది. హ్యాండ్ లూజ్ కూడా చూసుకోండి. హ్యాండ్ లూజ్ కూడా సేమ్ యాజ్టీజ్గా ఇట్లా డబల్ పైన చూసుకుంటూ మనం టోటల్ రౌండ్ చేసుకుంటే సరిపోతుంది. 5 ఇంచెస్ వచ్చింది, దీన్ని డబల్ చేస్తే 10 ఇంచెస్. ఈ రకంగా రాసుకోవాలి. Front neck, back neck అనేది చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర మనం ఖర్చు అయితే పడతాం కదా, ఆ ఖర్చు అనేది వదిలిపెట్టేసి కరెక్ట్గా ఇలా తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి కరెక్ట్గా తెలుస్తలేదు అన్నప్పుడు ఇలా పావు తక్కువ 6 ఇంచులు ఉంది. ఇలా చూస్తే మాత్రం ఎక్కువ వస్తుంది. చూడండి, ఇలా చూడండి 6.5 ఇంచులు ఉంది. అంటే మనము ఏదో ఒక ప్రాసెస్ క్రాస్ తీసుకోవడమో స్ట్రేట్ తీసుకోవడం అనేది చూసుకోవాలి.
లేదా 6.5 ఇంచులు front. Back neck same front ఎట్లా తీసుకున్నామో బ్యాక్ కూడా అంతే. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఖర్చు వదిలిపెట్టేసుకొని ఇలా సెంటర్గా చూసుకుంటే కరెక్ట్గా 7.5 వచ్చింది. ఇలా బ్యాక్ నెక్ తీసేసుకోవాలి. ఓకేనా? మళ్ళీ డ్రెస్ లెంత్, టోటల్ లెంత్ ఎంత ఉందో ఒక్కసారి చూసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి, షోల్డర్ ఖర్చు దగ్గర నుంచి ఇలా డ్రెస్ మొత్తం టోటల్ చివరి వరకు లెంత్ ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకోండి. 40 ఇంచెస్ ఉంది టోటల్ లెంత్, 40 ఇంచెస్. ఇప్పుడు నేను స్కర్ట్స్ విడ్త్ అని కూడా చెప్పిన కదా, స్కర్ట్స్ విడ్త్ అనేది ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్క రకంగా ఉంటారండి. ఆ కస్టమర్ ఎట్లా అంటే ఇక్కడ ఈ లెంత్ అనేది తగ్గడానికి ఛాన్స్ ఒప్పుకోరు అసలు. ఒక్కొక్క కస్టమర్ అంటే నార్మల్గా స్ట్రేట్గా ఉండాలని చెప్పని అంటారు. కొంతమంది కస్టమర్స్ మాత్రం ఇక్కడ మనకి ఫుల్గా రౌండ్ అనేది మంచిగా కనిపించకుండా, ఇక్కడ టైస్ అనేవి కనిపించకుండా నీట్గా స్ట్రేట్గా కాకుండా కొంచెం ఇట్లా మనం అంబ్రెల్లా ఫ్రాక్ ఏ రకంగా అయితే స్టిచ్ చేసుకుంటామో ఆ రకంగా కనిపించేటట్టు నిండుగా ఉండాలని చెప్పని అని అంటారు. ఈ విడ్త్ డ్రెస్ మెజర్మెంట్ ఏ రకంగా అవుతుందో ఆ రకంగా మనం తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ స్కర్ట్స్ విడ్త్ ఎంత ఉందంటే 22 ఇంచెస్ ఉంది. సేమ్ యాజ్టీజ్గా 22 ఇంచెస్ తీసుకోవాలి. ఇదండి డ్రెస్తో మనము ఆది డ్రెస్తో మనము డ్రెస్ మెజర్మెంట్ ఏ రకంగా తీసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ అనేది మీకు వివరంగా చూపిస్తున్నా కాబట్టి మీకు వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ కొలతలు కరెక్ట్గా రాసుకోవడము, నేను చెప్పే విధానము మీకు అర్థమైందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే అండి, thank you మరి.